Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. Welcome back to my channel start my recipe. ఈరోజు నేను శనగపప్పు ఆలుగడ్డ వంకాయ కర్రీ చేసుకోబోతున్నాను. కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? శనగపప్పు, గరం మసాలా, పచ్చి కొబ్బరి, ఆలుగడ్డ, టమోటో, వెల్లుల్లి, ఉల్లిపాయ, సాల్ట్, పసుపు, కారం, వంకాయ, ధనియా పౌడరు. శనగపప్పు ఆలుగడ్డ వంకాయ కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నా. ఇందులోనే కరివేపాకు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. వంకాయ ఆలుగడ్డ సన్నగా కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసాను ఇందులో. వంకాయ ఉర్లగడ్డ నల్ల కాకుండా ఉంటాయి. ఇందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వంకాయ ఉర్లగడ్డ పప్పులు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇందులోనే తగినంత కారం, ధనియా పొడి ఒక స్పూన్, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసాం కదా. ఇప్పుడు మనం కలుపుకుందాము.
కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు నేనైతే రెండు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకున్నాను. చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము. పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకున్నాను కొబ్బరి పాలు తీయడానికి. ఇప్పుడు మనం ఇందులో ఫిల్టర్ చేసుకుందాము. ఈ పచ్చి కొబ్బరి పాలు పోయడం వల్ల చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఛా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, కొబ్బరి పాలు తీసాం కదా. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాము. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. శనగపప్పు వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, పచ్చి కొబ్బరి పాలు పోయడం వల్ల కర్రీ చిక్కగా వచ్చింది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. వంకాయ శనగపప్పు ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.